అండి అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఈరోజు ఈ వీడియోలో నువ్వుల లడ్డు అండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. పిల్లలకి ఈ రోజుల్లో పాలల్లో బూస్ట్ అని హార్లిక్స్ అని కల్పిస్తున్నాము. అవి కలపకుండా పాలు ఇచ్చేసి చక్కగా ఈ నువ్వుల లడ్డు అనేది ఇచ్చేసేయండి, చాలా మంచిదన్నమాట హెల్త్కి. సో ముందుగా స్టవ్ పైన మందపాటి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వేరుశెనగ గుళ్ళు అనేవి పావు కప్పు వరకు వేసేసి నిదానంగా సిమ్లోనే వేయించుకోవాలన్నమాట. నిదానంగా వేయించుకుంటేనే పప్పు క్రిస్పీగా ఉంటుందండి. సో నువ్వులు అనేవి కప్పున్నర తీసుకుంటున్నానండి. ఇక్కడ కప్పున్నరకి బెల్లం అనేది కొలత చెప్తాను. వీటిని చిటపటమన్నాక తీసేసి పక్కన పెట్టేసేయండి, ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడేనండి అసలైన నువ్వులు అనమాట, ఇవి నల్ల నువ్వులు అనమాట. సో చాలా మంచిదన్నమాట. పావు కప్పు అయితే వేస్తున్నానండి. ఇవి కూడా తెల్ల నువ్వుల్లాగానే చిటపటమంటాయి అనమాట. సిమ్లోనే చక్కగా వేయించేసుకోవాలండి. వేగిన తర్వాత వీటిని కూడా నువ్వుల్లో కలిపేసేయండి. ఇవి అన్నిటిని కూడా పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. హెల్త్కి అయితే ఈ నల్ల నువ్వులు అనేవి చాలా మంచిదన్నమాట. ఈ ఉండని వారంలో ఒకసారి పిల్లలు తింటే వాళ్ళ బోన్స్కి చాలా మంచిదన్నమాట. వీటన్నిటిని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. కప్పున్నరకి నువ్వులకి కప్పు బెల్లం అయితే సరిపోతుందన్నమాట. కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుందన్నమాట. వీటిని మిక్సీలో వేసేసి ఈ విధంగా మెత్తగా అనేది ముద్దలాగా వేసేసేయాలన్నమాట. ముద్దలాగా అయిపోయిన తర్వాత వీటిని తీసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు బెల్లాన్ని మిక్సీలో నుంచి పక్కకు తీసేసి నువ్వులను అయితే ఇందులో వేసేసేయాలండి. ఒక పిడికెడైతే పక్కకు పెట్టేసాను అనమాట. సో మరీ మెత్తగా చేయకుండా అక్కడక్కడ పలుకుగా ఉండేలాగా కోర్సుగా అనేది మధ్య మధ్యలో ఆపుతూ ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసేయండి నువ్వులన్నిటిని. వీటిని కూడా తీసేసి ఇప్పుడు కిస్మిస్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. నేను ఇక్కడ చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను అనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం అండి అని వేస్తున్నాను అనమాట. సో వేరుశెనగ గుళ్ళు అయితే పొట్టు తీసేసాను. ఇప్పుడు ఆవు నెయ్యి అయితే వాడుతున్నానండి. ఏ నెయ్యి అయినా వాడచ్చు అనమాట. నెయ్యి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి ఇంత అని చెప్పలేం కానీ సో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఉండ చుట్టడానికి వీలుగా అనేది నెయ్యి అనేది గిన్నెలో అయితే వేసేసాను. ఇప్పుడు మిక్సీ జార్లో నుంచి నువ్వులు ఇవన్నీ కలిపేసేయాలన్నమాట. సో వేరుశెనగ గుళ్ళు అలాగే బెల్లము వీటిని గట్టిగా ప్రెస్ చేస్తూ బెల్లానికి నువ్వులు పొడి పట్టేలాగా చక్కగా నెయ్యి అనేది అడుగును వేసాం కదా, అది మొత్తం కూడా వీటి మొత్తానికి కూడా కలిసేలాగా వేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి వేసుకోవచ్చండి. సో నెయ్యి వేసుకుంటూ ఇలా పొడి పొడిగా అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత సైజు కావాలో ఉండ అనేది ఇలా రౌండ్ అప్గా రౌండ్ చేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుందండి ఈ ఉండ అనేది, పిల్లలకి చాలా మంచిదన్నమాట. చాక్లెట్స్ బాగా ఇష్టపడే వాళ్ళకైతే.
చాక్లెట్స్ అనేవి బాగా ఇష్టపడే పిల్లలకి ఈ నువ్వుల లడ్డు అనేది ఒకటి చేసి ఇవ్వండి. చాక్లెట్స్ మానేస్తారు, అలాగే హెల్దీ ఫుడ్కి అనేది అలవాటు పడతారు. సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి రాగానే పిల్లలకైతే ఇవైతే చేసి ఇచ్చేసేయండి, చాలా మంచిదన్నమాట. బోన్స్ అనేవి చాలా బలంగా ఉంటాయని చెప్తున్నారు. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.